నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసం అయ్యండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కొత్తగా చూసేవాళ్ళు. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే లేట్ నైట్ థాట్స్. మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీరు ఒకసారి మీ పర్సన్ని మనసులో అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much universe. Okay అండి, అనుకున్నారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒక త్రీ టైమ్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఫస్ట్ ఫస్టే టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి. కంగ్రాచులేషన్స్. ఓకే అండి, two of cups, the star. మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కింగ్ ఆఫ్ ఏది వాండ్స్ అండి. King of wands, nine of wands, the world, six of pentacles, the Hierophant, ten of cups, five of wands, king of swords. Okay అండి, మనం క్లారిఫికేషన్ కూడా అడుగుదాము. మీ కార్డ్స్ కనిపిస్తున్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, కార్డ్స్ కనిపిస్తున్నాయా మీకు? ఓకే అండి, ఇవ్వండి. మనకిప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దామండి అర్జెంటుగా. ఓకే, ఇక్కడ చూస్తే ఫస్ట్ ఫస్టే మనకి టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి. టూ ఆఫ్ కప్స్ అంటే వాళ్ళు మీది సోల్మేట్ కనెక్షన్ అనుకుంటున్నారండి. మీ పర్సన్స్ మీ గురించి సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో భావిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత అర్జెంట్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. సింపుల్గా చెప్పేసుకుందాం మనము. అర్జెంటుగా రావాలి అనేటువంటి ఆలోచన లేట్ నైట్లో చాలా చాలానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారంటండి. మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారంట. అసలు మీరు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదంట, వాళ్ళతో మీరు మాట్లాడట్లేదంట, మీరేదో మీరు వాళ్ళని పట్టించుకోవట్లేదంట. మీరు మీ లైఫ్ గురించే మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని అందులోనే ఉన్నారంట. అంటే మీ ఫ్యూచర్ ఏంది, మీ కెరియర్ ఏంది, మీ ఫైనాన్షియల్ ఏంది, మీ గ్రోతింగ్ ఏంది, ఇవి మాత్రమే మీకు ఉన్నాయంట. వాళ్ళ గురించి మీరు అసలు పట్టించుకోవట్లేదంట. ఏంటి ఇలా మారిపోయారు అని చెప్పేసి అయితే వాళ్ళు లేట్ నైట్ థాట్స్లో అనుకుంటా ఉన్నారండి. ఓహో, అలా ఆలోచిస్తూ ఉన్నారంటండి మీ పర్సన్స్ మీ గురించి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి ఇక నుంచి. మనీ పరంగా ఒకవేళ మీకు మనీ విషయం ఏదైనా షేర్ చేసుకోపో లేకపోయిందనుకో, ఇక నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ఒకవేళ మీ బాస్ మీకు బాస్ అయ్యి ఉన్నా, లేదంటే మీ ఇంటి పెద్ద అయ్యి ఉన్నా, లేదంటే మీ పర్సన్ అన్నాను కదా, మీ పర్సన్ మీకు ఏది ఒక గురుస్థానంలో ఉన్నా, లేదంటే బాస్ లెవెల్లో ఉన్నా, లేదంటే యజమాని లాగా ఉన్నా వాళ్ళైతే మీకు న్యాయం చేయాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారండి. వాళ్ళు మీకు గురువు అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు చెప్తే ఒక పది మంది వినేటువంటి లెవెల్లో వాళ్ళు ఉండొచ్చు, లేదంటే మీరు ఆ సిచ్యువేషన్లో ఉండొచ్చు. అయితే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, గురువు గారికి మంచి గౌరవించాలి అనుకోవచ్చు, లేదంటే మా బాస్కి మంచిగా మర్యాద రెస్పెక్ట్ ఇవ్వాలి అనుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకోవచ్చు, లేదంటే మీరు అనుకోవచ్చు అండి. ఇది టూ టైప్స్ తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఒక ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని వాళ్ళు భావిస్తూ ఉన్నారండి. వాళ్ళు మిమ్మల్ని తేడాగా చూడలేదంట. మరి ఎందుకో మీ మధ్యలో చాలా గొడవలు అవుతూ ఉన్నాయంటండి. ఎందుకు గొడవలు అవుతూ ఉన్నాయో వాటి గురించి వాళ్ళైతే బాగా చూస్తూ ఉన్నారండి. వాళ్ళు పరీక్షిస్తూ ఉన్నారు, ఏంది ఇలా అవుతుంది అని చెప్పేసి కాల్స్ వస్తూ ఉన్నాయండి. Thank you so much. వాళ్ళు మీ గురించి బాగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనకి ఏంది, పేజ్ ఆఫ్ కప్స్ అండి. ఇంకా బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్. అంటే మీకు కప్ ఒక న్యూ పర్సన్గా మారి మీకు కప్ ఆఫర్ తీసుకొని అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మళ్ళీ ఈ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది, టెన్ ఆఫ్ వాండ్స్ వాళ్ళు ఎందుకు పికర్ చేస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్, మనం క్లారిఫికేషన్ అప్పుడే తీసుకునేదండి, కాల్స్ డిస్టర్బెన్స్ అవుతున్నాయండి ఓకే, అందుకే నేను మర్చిపోయాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, అసలు ఫైవ్ ఆఫ్ వాండ్స్ వాళ్ళు ఎందుకు గొడవలు అని ఆలోచిస్తూ ఉన్నారు చెప్పండి యూనివర్స్. మా పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ను ఎందుకు గొడవలు పడుతున్నారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇక చూడండి అండి, మళ్ళీ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the tower అని అంటున్నారు. ఎందుకు గొడవలు, దేని గురించి గొడవలు, ఓ ఈ గొడవలు ఎటు నుంచి వచ్చాయి అని చెప్పేసి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళు ఒక మోనార్క్ లాగా, షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా ఉన్నారంట, అందుకే గొడవలు వచ్చాయి. లేదంటే మీరు అలా ఉన్నారా, లేదంటే మీరు వాళ్ళు గంభీరంగా హుందాతనంగా మీకు ఏ విషయం చెప్పకుండా వాళ్ళు గంభీరత్వాన్ని గాన చూపిస్తే మీరు వాళ్ళ ప్రేమని అర్థం చేసుకోలేదంట, అందువల్లనే మీకు వాళ్ళకి గొడవలు వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. The tower card ఇప్పుడైతే అదే వచ్చింది. వాళ్ళు గంభీరత్వాన్ని చూపిస్తున్నారంట తప్ప మీరంటే చాలా ప్రేమ అన్నట్లు వాళ్ళు చెప్తా ఉన్నారండి. ఇంకా టెన్ ఆఫ్ వాండ్స్ చూద్దామండి మనము. ఓం నమ నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, ఏం దేని గురించి వాళ్ళు పికర్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. పది పది రకాలుగా మీ గురించి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు. మనమైతే ఇంతకు ముందుకు బౌండరీ ఏర్పాటు చేసుకునేది చూస్తాము చూశాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎస్, మీరుంటే చాలా హ్యాపీగా ఉండేదంట, మీరు లేనందుకు వాళ్ళకి చాలా దిగులుగా ఉందంట. అసలు ఎందుకు వీళ్ళు మీరు వస్తున్నా మీరు బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు కదండి, మీరు బౌండరీ ఏర్పాటు చేసుకునేసరికి వాళ్ళకి ఎందుకు ఇలా నేను వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను, వాళ్ళు ఎందుకు ఇలా. ఇక చూడండి, వాళ్ళంట మిమ్మల్ని బాగా గమనిస్తూ ఉన్నారు. దానికి క్లారిఫికేషన్ అడిగితే వాళ్ళు మ్యూట్లో ఉన్నారంటండి, మీకు ఏది చెప్పలేదంట, చెప్పకుండా వాళ్ళు మ్యూట్లో ఉన్నారంట. కానీ వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ ఉందంట. వాళ్ళు దూరం నుంచే మిమ్మల్ని చాలా చాలా గమనిస్తూ ఉన్నారండి. ఇదండి రీడింగు. వాళ్ళు మీకు ఏదైనా ఫైనాన్షియల్గా మీరు లో ఎనర్జీలో అంటే వాళ్ళు మీకు ఫైనాన్షియల్గా ఏదైనా ఒకటి ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇంకా చూడండి, అర్జెంటుగా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇదండి రీడింగు. లేట్ నైట్ థాట్స్ మీ పర్సన్స్ మీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారు.
మళ్ళీ ఎవరెవరికి ఈ రీడింగ్ కనెక్ట్ అయ్యిందో తీసుకోండి. Thank you so much అండి. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి త్రీ సిక్స్ నైన్ అని చెప్పి టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. మనము ఏంజల్ గైడెన్స్ తీద్దాము. కాల్స్ వస్తూ ఉన్నాయి, డిస్టర్బెన్స్. నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి don't stop అంట, మీకంట don't stop అని చెప్తా ఉన్నారు ఏంజల్ గైడెన్స్. రీకన్సిడర్, మీ మధ్యలో ఉండేటువంటి రిలేషన్ని రీకన్సిడర్ అని చెప్పేసి, అంటే అంతవరకు మీకు వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయమని చెప్తా ఉన్నారు. రీడింగ్ ఎలా వచ్చిందో అలాగే చెప్తున్నారు. అంతవరకు వెయిట్ చేయండి, మీకు తప్పకుండా సక్సెస్ వస్తుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే మీకు చెప్తా ఉన్నారండి. ఇంకా యువర్స్ రెడీ, మీరంటే రెడీగా ఉండండి. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అండి. బాబు ఒకటే కాల్స్ వస్తూ ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఈ వీడియోను, ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. Survey జన సుఖినో భవంతు.